మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా ఎస్ జైపాల్ రెడ్డి జయంతి సందర్భంగా హాజరైన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్, మాజీ కేంద్ర కేబినెట్ మంత్రివర్యులు మరియు అత్యున్నత పార్లమెంట్ అవార్డు గ్రహీత కీర్తిశేషులు ఎస్ జైపాల్ రెడ్డి గారి 83వ జయంతి సందర్భంగా నెక్లెస్ రోడ్లోని స్ఫూర్తి స్థల్ గారి వద్ద నివాళులర్పించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటెల రాజేందర్ గారు.
83వ జయంతి.
జైపాల్ రెడ్డి గారి 83వ జయంతి ఉత్సవాల్ని తెలంగాణ యావత్ ప్రజానీకమంతా కూడా ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. విద్యార్థి దశ నుంచి మొదలుపెట్టి వారు చివరి శ్వాస ఉన్నంత వరకు విద్యార్థి ఉద్యమాలే కాకుండా రాజకీయ జీవితంలో తనకంటూ ఒక గొప్ప ఒరవడిని సృష్టించిన మహనీయుడు జైపాల్ రెడ్డి గారు. రాజకీయాలంటే పైరవీలు కాదని, రాజకీయాలంటే దాపు దర్పం కాదని, రాజకీయాలంటే తన శక్తితో మేధస్సుతో సమాజానికి ఇంత సాయం చేసేవాడు, మేలు చేసేవాడు, సమాజ ఆర్కిటెక్ట్ అనేటువంటి గొప్ప చరిత్రని రాసినటువంటి మహనీయుడు జైపాల్ రెడ్డి గారు. జైపాల్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా తన పాత్రను సమున్నతంగా నిలిపిన మహనీయుడు, ప్రజల ప్రేమను పొందిన మహనీయుడు, జనం కోసం తపించిన మహనీయుడిగా వారికి ఇలా గుర్తింపు ఉంది. ఇవాళ కూడా వేలాది మంది వచ్చి ఆయనకు నివాళులు అర్పించడం అంటే అర్థం ఇలా ఆయన మరణించి కూడా తెలంగాణ ప్రజల్లో సజీవంగా జీవించినటువంటి మహనీయుడు. వారి చరిత్రని రాబోయే తరాలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఆదర్శవంతంగా తీసుకొని ఆచరించే ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.